నేను వచ్చేసి దీని గ్రీన్ కలర్ థ్రెడ్ అయితే నీట్గా వన్ కట్ బ్యాంగిల్ మీద ర్యాప్ చేసుకున్నాను. మనకి వచ్చేసి సిల్వర్ కాసులు అనమాట. సిల్వర్ కాసులు అండి. వీటిని సిల్వర్ కాసులను వచ్చేసి ఇలా ఉంటాయన్నమాట. ఇలా కాసు వచ్చేసి ఇలా ఉంటుంది. కాసు డిజైన్ తోటి నేను తయారు చేసి చూపిస్తున్నాను. ఇలా అయితే కట్ చేసుకోవాలి మనం. ఈ పైన ఉన్న ఎక్స్ట్రాని కట్ చేసేసుకొని అన్నీ ఇలా తయారు చేసుకొని పెట్టుకోవాలి. సిల్వర్ కాసులు తీసుకుంటున్నాను. మనకి మధ్యలో వచ్చేసి డిజైన్ తయారు చేసుకోవడం కోసం అయితే నేను గ్లాసీ కుందన్స్ స్క్వేర్ తీసుకుంటున్నాను. పింక్ స్క్వేర్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసేమో గోల్డెన్, అదే వైట్ అనమాట. వైట్ స్క్వేర్, మనకి పింక్ స్క్వేర్ అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద అయితే నేను మీరు బీ సెవెన్ థౌసండ్ గ్లూ తీసుకోండి, ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకోండి. ఫ్యాబ్రిక్ గ్లూలోనే బ్లూ కలర్ది తీసుకున్నా కూడా పర్వాలేదు, ఏది తీసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. కానీ ఇది ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనము వన్ కట్ బ్యాంగిల్ అనేసరికి అది దాని మీద వర్క్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతాం. చూడండి, ఇలా నీట్గా థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకోవాలి. చూడండి, మన ఛానల్లో థ్రెడ్ ఎలా ర్యాప్ చేసుకోవాలనేది కూడా వీడియోలో ఉంటుంది. ఒకసారి ఫస్ట్ నుంచి అయితే చెక్ చేయండి. చూడండి, మనము థ్రెడ్ వచ్చేసి థ్రెడ్ మీద మనము ఇలా గ్లూ అయితే అప్లై చేయాలి. ఎందుకు అంటే అమ్మవారి కాసులు అయితే మనము పెట్టేసుకోవటం కోసము కింద మొత్తం కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి అంటే మీరు పెట్టుకునేటప్పుడే మరి కాస్త ఎక్కువగా గ్లూని అయితే పెట్టేసుకోండి. మనము ఎక్కడి నుంచి పెడతామో అక్కడ ఆపోజిట్ డైరెక్షన్లో అమ్మవారిని అయితే మనం పెట్టేసుకోవాలి. మీరు అమ్మవారిని నిలువైనా పెట్టుకోండి, అడ్డమైన పెట్టుకోండి, అది మీ ఇష్టం అనమాట. ఎలా పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది ఈ డిజైన్ వచ్చేసి. కాకపోతే నేను కొన్ని కొన్ని టిప్స్ చెప్తాను, చూసేసేయండి. ఇప్పుడు మనము అమ్మవారి కిరీటం వచ్చేసి ఇలా ఉండేలా పెట్టుకోవాలి. మనకి కిరీటం అనేది, అమ్మవారి కిరీటం అనేది పైకి ఉండాలి, బ్యాంగిల్ పైకి ఉండాలి, లోటస్ అనేది కిందికి ఉండాలన్నమాట. అలా వన్ బై వన్ అయితే పెట్టేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇస్తూ పెట్టుకోవాలి. మనకి బయటికి కూడా అమ్మవారిది కొంచెం రూపు అయితే కిందికి రావాలన్నమాట. మొత్తం పైకి పెట్టుకున్నా బాగోదు, అలా అని మొత్తం కిందికి పెట్టుకోవద్దు. కరెక్ట్గా అమ్మవారు సెంటర్లోకి మధ్యలోకి స్టిక్ అవ్వాలన్నమాట. రెండు కూడా కాసులు ఎదురెదురుగా ఉండాలి. మనకి గ్రీన్ మీద వచ్చేసి సిల్వర్ కలర్ కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి నేను ఇలా సిల్వరు కాసులను అయితే తీసుకున్నానండి. మీరు గోల్డ్ కాసులు పెట్టుకున్నా కూడా బాగుంటుంది. సిల్వర్ లేని వాళ్ళు గోల్డ్ కాసులు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను గోల్డ్ కాసులతోటి కూడా పింక్ కలర్ థ్రెడ్ మీద నేను డిజైన్ అయితే తయారు చేశాను. మన ఛానల్లోనైతే ఫుల్ వీడియో అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మీకు ఇలా బ్యాంగిల్కి మొత్తం పెట్టిన తర్వాత మనకి బయటికి కూడా ఇలా ఉండాలన్నమాట. మనకి అన్నీ సమానంగా కొంచెం కొంచెం బయటికి వస్తూ ఉండాలి. అలా వస్తేనే ఈ డిజైన్కి లుక్ ఉంటుందండి. అదైతే గమనించండి. ఇలా కొంచెం బయటికి రావాలన్నమాట. అమ్మవారు కొంచెం బయటికి రావాలి, మరి కాస్త పైకి ఉండాలన్నమాట. ఇలా అన్నీ సమానంగా ఉన్నాయో లేవో ఒకసారి మీరు చూసేసుకొని వాటిని సర్చ్ చేసుకోండి. ఇప్పుడు మనం పెట్టాక కొంచెం మనకి వెనక కొంచెం పైకి కిందికి అయినా సమానంగా మనం వాటిని ఇలా అయితే జరుపుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుందండి. మీరు ఇప్పుడు నేను చూపించిన డిజైనే పెట్టుకోవాలని ఏమీ లేదు. మీకు ఇంకా వేరే డిజైన్స్ ఏమైనా పెట్టుకోవాలి, లేకపోతే క్లిప్ స్టోన్స్ కానివ్వండి, లేదు అంటే మనకి వచ్చేసి పైన మళ్ళీ కాసులే కానివ్వండి, లేదంటే అటు ఇటు సిల్వర్ మధ్యలో గోల్డ్ కాసు కానివ్వండి, అలా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే నేనైతే వచ్చేసి పింక్ కలర్ పెడుతున్నాను. ఎందుకంటే కింద గ్రీన్ థ్రెడ్ తీసుకున్నాను, గోల్డ్ కలర్ అదే సిల్వర్ కాసులు తీసుకున్నాను కాబట్టి నేను వచ్చేసి పింక్ కలర్ గ్లాసీ కుందన్స్ అయితే స్క్వేర్ తీసుకుంటున్నాను. సిల్వర్ వచ్చేసేమో స్క్వేర్ తీసుకుంటున్నాను. మీరు గ్లూ అనేది మాత్రం మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోండి. ఫస్ట్ అయితే నేను సిల్వర్ పెడుతున్నాను, నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్ పెడతాను.
మీరు లేదు అంటే మధ్యలో సిల్వర్ పెట్టేసి తర్వాత పింక్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే చూపిస్తాను ఒకసారి. ఫస్ట్ అయితే మనము సిల్వర్ పెట్టేసుకుందాం. వన్ బై వన్ పెట్టేసుకోవడమే. ఇలా పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత హ్యాండ్ తోటి సెర్చ్ చేసుకోవాలి. ఎటు నుంచి చూసినా కూడా త్రీ త్రీ మనకి సమానంగా ఉండేలాగా ఇలా త్రీ ఇలా ఇలా మనము త్రీ త్రీ ఉండేలాగా చూసుకోవాలి. మనకి ఇంకొంచెం ఆరిన తర్వాత అయితే దీని లుక్ బాగా ఉంటుందన్నమాట చాలా.